Atlanta లో రంగ్ రిధమ్ ఆధ్వర్యంలో న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇండియన్ కమ్యూనిటీ కోసం ఏర్పాటు చేసిన ఈ ఈవెంట్ కి వెయ్యి మందికి పైగా వచ్చి సందడి చేశారు. ప్రతి సంవత్సరం ఈ ఈవెంట్ నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం అద్భుతంగా జరిగిందని నిర్వాహకులు తెలిపారు.
Seven, six, five, four, three, two,
Atlanta లో అంగరంగ వైభవంగా థర్టీ ఫస్ట్ డిసెంబర్ నైట్ సంబరాలు జరుపుకుంటారు. రంగ్ రిధమ్ వాళ్ళు నిర్వహిస్తున్న ఈ ఉత్సవము దాదాపు వెయ్యి మందికి పైగా పాల్గొన్నారు. ఎంతమంది వచ్చారు సార్? వెయ్యి మందికి పైగా వచ్చారా?
ఆల్మోస్ట్ వెయ్యి వెయ్యి పైన వచ్చారు.
ఓకే, సో ఇది రంగ్ రిధమ్. సో రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఘనంగా వీళ్ళు స్వాగతం పలుకుతారు. రంగ్ రిధమ్ ఆర్గనైజర్ ఎవరైతే ఉన్నారో అనిల్ గారు వాళ్ళతో మాట్లాడింది. సార్, ఈ ఈ చేయాలని ఎందుకు అనిపించింది? ఇంత ఎన్ని రోజుల నుంచి కష్టపడుతున్నారు?
So we want to create experience that we want to show that we also, Indian community should also enjoy a premium party. Rang Rhythm is basically to cater a premium party to Indian community. Last year మేము చేసినప్పుడు about seven six seven hundred వచ్చారు. But then we thought this year we'll do it in a very big scale to show our community that we are we are also equal in terms of celebrating uh, this New Year's in a big scale, and we are we, this is our attempt to do, and we are looking forward for more events.
ఎప్పటి నుంచి ప్లాన్ చేశారు ఇది? ఎన్ని నెలల నుంచి?
Almost two, almost మూడు నెలలు చేశాం. త్రీ మంత్స్ త్రీ మంత్స్ చేసాము.
మూడు నెలల నుంచి. ఓకే, ఈరోజు మ్యూజిక్ బ్యాండ్ కానీ వాళ్ళు ఎవ- ఎవరు ఎవరు వచ్చారు?
Uh, we bought a, a D J from uh, actually from Dubai, uh, uh, London, uh, అన్ని సిటీస్ లో చేసిండు అతను. His name is D J J. He's a celebrity D J. He has done a fantastic job.
Okay, so ఇంకా ఫ్యూచర్ లో ఇంకా చేస్తారా ప్రోగ్రామ్స్?
ఎస్, మేము ఇప్పుడు ఈ ఈ ఇయర్ లో we are doing nine days of Navaratri and Bathukamma ఉత్సవాలు చేద్దాం అనుకుంటున్నాము. Expecting about five thousand to ten thousand people in those celebrations.
అలానే ఈ రోజు చూస్తుంటే ఈ పెద్దవాళ్ళకు డాన్స్ ప్రోగ్రామ్ కాకుండా, అంటే టీనేజర్స్ ఒకటి, తర్వాత చిన్న పిల్లలకు కూడా మీరు సెపరేట్ చేశారు కదా. సో ఈ చాలా బాగుంది idea. ఎందుకంటే
Yes yes basically we want to, మామూలుగా న్యూ ఇయర్స్ అయితే పిల్లలకు డే కేర్ పెట్టి పక్క పెట్టేసి జస్ట్ పెద్దవాళ్ళు ఎంజాయ్ చేస్తారు. So but we thought that kids should also enjoy the New Year. That is we created experience for kids, specifically created New Year party for kids.
Okay, so thank you so much Anil గారు. మీరు టీవీ నైన్ కోసం సమయం ఇచ్చి చేశారు. All the best.
Happy New Year! Happy New Year! Happy New Year twenty twenty-five!